అందరికీ నమస్తే అండి. Welcome to Aditya Talks Telugu. నేను మీ ఆర్కే రావు. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ys Jaganmohan Reddy గారు nellore paryatana చేయడం జరిగింది. ఆ విశేషాల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా, వీడియో పూర్తిగా చూసి ఒకసారి కామెంట్ కూడా చేయండి. jagan mohan reddy గారు nellore పర్యటనలో భాగంగా రెండు ముఖ్య విషయాలను అయితే మనం ఈరోజు మాట్లాడుకోవాలి. మాజీ మంత్రి అయినటువంటి kakani గోవర్ధన్ reddy గారు ఆయన అరెస్ట్ అవ్వటం జరిగింది. ఆయన్ని పలకరించేదానికోసంగా, పరామర్శించేదానికోసంగా ఆయన రావటం జరుగుతుంది. అసలు kakani గోవర్ధన్ reddy గారు ఎందుకు అరెస్ట్ అయ్యారు అనే విషయం గురించి మాట్లాడుకుంటే, ఆయన క్వార్జ్ మైనింగ్లో అక్రమంగా బ్లాస్ట్ చేశారని, కొంతమంది గిరిజనుల్ని బెదిరించారని, ఇలాంటి అభియోగాల మీద ఆయన మీద అయితే కేసు ఫైల్ చేయడం జరిగింది. పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేయడానికి కోసం 4 నెలలు ప్రయత్నించిన తర్వాత ఫైనల్గా ఆయన కర్ణాటక కేరళ బోర్డర్లో ఆయన దొరకటం జరిగింది. చివరికి కోర్టు కూడా ఆయనకి ముందస్తు బెయిల్ కూడా నిరాకరించడం వలన ఆయన్ని nellore జైల్లో ఉంచడం జరిగింది. ఇప్పుడు ఆయన్ని పలకరించేదానికోసంగా jagan mohan reddy గారు ఈరోజు నెల్లూరుకి అయితే రావటం జరిగింది. అందులో భాగంగానే కోవూరు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి nallapureddy prasanna kumar reddy గారిని కూడా పలకరించడానికి కోసంగా ఆయన ప్లాన్ చేసుకున్నారనమాట. సో ఇంతవరకు ఓకే, kakani గోవర్ధన్ reddy గారు జైల్లో ఉన్నారు, పరామర్శించడానికి రావటం ఇదంతా ఓకే, ఎందుకంటే పార్టీ కేడర్ కాబట్టి ఆయన కోసం రావటం ఓకే. కానీ ఇక్కడ జనాలు ఏమనుకుంటున్నారంటే prasanna kumar reddy గారిని పలకరించడం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉందని చెప్పి జనాలు మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఎందు గురించి అంటే ఆయన ఏం చేశారండి? ఆయన ఏమన్నా ఘనకార్యం చేశారా? లేదంటే కార్యకర్తల కోసం పోరాడి ఆయన ఏమన్నా రోడ్డు మీద వచ్చి ఫైటింగ్ చేశారా? అసలు ఏం చేశారని ఆయన పలకరించాలి? ఒక మహిళ గురించి అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడటం వలన, స్త్రీల్ని అగౌరవపరిచే విధంగా మాట్లాడటం వలన పార్టీకి చెడు జరుగుతుందే కానీ మంచి జరిగే విధంగా ఆయన ఏం చేశాడని ఆయన పలకరించడానికి వస్తున్నాడు. అసలు సమాజంలో ఎవరు హర్షించదగినటువంటి మాటలు మాట్లాడి పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా మాట్లాడినటువంటి వ్యక్తి కోసం ఈయన పలకరించడం ఏంటి అనే అంశాలు ఇక్కడ చర్చకి దారితీస్తూ ఉన్నాయి. ఇప్పుడు నెల్లూరులో జరిగినటువంటి ఈ పరామర్శల సందర్భంలో పోలీసులు ycp కార్యకర్తల మీద లాఠీ చార్జ్ చేయడం జరిగింది. jagan mohan reddy గారు ఒక మాస్ లీడర్ కాబట్టి ఆయన్ని చూడటానికి జనాలు, ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ జనాలు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ పోలీసులు ఆంక్షలు విధించడం జరిగింది. గతంలో జరిగినటువంటి పర్యటనల్ని కన్సిడర్ చేసుకొని ఆ పర్యటనలో జరిగినటువంటి దుర్ఘటనలు మళ్ళీ రిపీట్ కాకూడదని చెప్పేసి ఇక్కడ నెల్లూరులో పోలీసులు ఆంక్షలు విధించడం జరిగింది. jagan mohan reddy గారు హెలికాప్టర్ దిగినప్పుడు ఆయన్ని పలకరించే దానికోసంగా 10 మంది వెళ్ళాలని, అలాగే kakani గారిని పలకరించే దానికోసం వెళ్ళేటప్పుడు ముగ్గురు మాత్రమే ఉండాలి, అలాగే prasanna kumar reddy గారిని ఇంటి దగ్గరికి ఒక 100 మందిని మాత్రమే అలౌ చేయడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది పోలీసులు. కానీ ఇక్కడ కార్యకర్తలు వేలాది మంది రోడ్డు మీదకు రావటం, ఆ సందర్భంలో కానిస్టేబుల్ వాళ్ళని అదుపు చేసుకునే దానికోసంగా వాళ్ళని కొంచెం చెదరగొట్టడం, దాన్ని లాఠీ చార్జిగా పరిగణించి prasanna kumar reddy గారు దీన్ని నేను ఖండిస్తున్నాను, నా ఇంటి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీకేంటి ప్రాబ్లం అని చెప్పేసి నా కార్యకర్తలకు ఎస్పీ గారు క్షమాపణ చెప్పాలని చెప్పి ఆయన రోడ్డు మీద కూర్చొని బైఠాయించి నిరసన తెలియజేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పర్యటనకి వెళ్ళినా కానీ ఈ సీన్స్ సేమ్ రిపీట్ అవుతూ వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి కోసం జనాలు తండోపతండాలుగా వస్తున్నారు, ఆయన బల ప్రదర్శన చూపించుకునే దానికోసంగా ప్రయత్నం చేస్తున్నారని చెప్పి కనపడుతోంది క్లియర్గా. కానీ వాళ్ళు చేసే ప్రక్రియ అంతా ఏంటంటే అంతా మీడియాకి అంతా జగన్మోహన్ రెడ్డి గారి కోసం జనాలు వస్తున్నారు, ఇక్కడ అంతా అన్యాయం జరుగుతుంది, అన్యాయమైనటువంటి పాలన నడుస్తుంది కాబట్టి జనాలు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా రావాలి అనే విధంగా చూపించే దానికోసంగా మీడియాకి ఇదంతా హైడ్రామా అంతా చేస్తూ ఉన్నారు ఈ ycp కార్యకర్తలు, ycp పార్టీ నాయకులు. ఎప్పుడైతే మనం బల ప్రదర్శన చూపించడం కోసం ప్రయత్నం చేస్తారో అప్పుడే తొక్కిసలాట్లు ఇలాంటివన్నీ గందరగోళాలన్నీ జరిగేది.